రాష్ట్రపతి భవన్లో అమరులైన ఆర్మీ వీరులకు, వారి కుటుంబ సభ్యులకు అవార్డులను అందిస్తున్నారు రాష్ట్రపతి. సరిగ్గా 26వ బెటాలియన్ పంజాబ్ రెజిమెంట్ కు చెందిన captain anshuman singh పేరు వినిపించింది. తన తోటి ఆర్మీ ఫ్యామిలీని కాపాడేందుకు విలువైన ఆయుధాలను రక్షించే క్రమంలో ప్రాణాలు కోల్పోయిన అన్షుమన్ సింగ్ కు కీర్తి చక్ర అవార్డు స్వీకరించాలని భార్య స్మృతి, తల్లి మంజు సింగ్లను పిలిచారు అధికారులు. హాల్లో ఒక్కసారిగా నిశ్శబ్దం ఆవహించింది. కన్నీళ్లు వస్తున్నా ఆపుకుంటూ స్మృతి తన అత్తగారితో మౌనంగా తన భర్త హీరో అని ధైర్యం తెచ్చుకుని కీర్తి చక్ర అవార్డును స్వీకరించారు. ఆ వెంటనే కేంద్ర మంత్రులు, నేతలు చప్పట్లు కొట్టి అమరుడైన హీరోకి నివాళులు అర్పించారు. ఆ తర్వాత అవార్డు తీసుకున్న స్మృతి తన కుర్చీలో కూర్చొని కన్నీటి పర్యంతమయ్యారు. తన హీరో లేడనే బాధ ఆమెను వెంటాడింది. ఎందుకంటే తన భర్త అన్షుమన్ సింగ్ తో ఆమె పెళ్లి జీవితం కేవలం 2 నెలలు మాత్రమే. ఇంతలోనే తన కలల ప్రపంచం కూలిపోయింది. సరిగ్గా జూలై 18 రాత్రి వరకు వారి జీవితం ఎంతో ఉల్లాసంగా సాగింది. ఇక్కడ వారి ప్రేమ వివాహం 2 నెలలే, కానీ వారి పరిచయం, ప్రేమ మాత్రం దాదాపుగా 8 ఏళ్లు. 8 ఏళ్లుగా అతడినే ఊహించుకుంది. కానీ పెళ్లి చేసుకున్న 2 నెలలకే అమరుడయ్యాడు అన్షుమన్. సియాచిన్లోని మంచుతో ఆడుకుంటూ మాట్లాడిన మాటలే ఆమెకు గుర్తు. సియాచిన్ జీవితాన్ని తన భార్యకు చూపించారాయన. నేను తొందరలోనే వస్తాను, నేషనల్ డ్యూటీ ఫస్ట్ కదా అంటూ నవ్వుతూ చెప్పేవారు. అదే రోజు నాకు పిల్లలంటే ఇష్టం, ఒక మంచి ఇల్లు కట్టుకుందాం, పిల్లలను స్కూలుకు పంపించాలి, ఒకరిని మాత్రం ఆర్మీలో జాయిన్ చేయాలి, ఇదే నా కోరిక అన్నాడు అన్షుమన్. తప్పకుండా అనుకుంటూనే వచ్చే 50 ఏళ్ల భవిష్యత్తును ఊహించుకున్నారిద్దరు. సరిగ్గా రాత్రి 10 గంటలకు గుడ్ నైట్ చెప్పాడు captain Anshuman Singh. Good night అంటూ స్మృతి ఫోన్ పెట్టేశారు. ఇక ఆ తర్వాత అంటే జూన్ 19న ఉదయం 6 గంటలకు స్మృతి ఫోన్ మోగింది. అవతల వ్యక్తి మాట్లాడలేక స్మృతిజీ అన్నారు. చెప్పండి సార్ అన్నారు స్మృతి. నేను సియాచిన్లో పనిచేసే మీ భర్త పై అధికారిని. captain anshuman singh అమరుడయ్యారు. అగ్ని ప్రమాదంలో తన తోటి సైనికులను కాపాడి తన ప్రాణత్యాగం చేశారు. captain anshuman singh త్యాగానికి మా సెల్యూట్ ని యాక్సెప్ట్ చేయండి అని సెల్యూట్ చేశారు అవతలి అధికారి. అంతే, ఆ మాటలు వినగానే ఆమె గొంతు మోగబోయింది. కానీ నమ్మలేదు. తన అత్తగారికి ఫోన్ చేసి విషయం చెప్పాలనుకున్నారు. కానీ అప్పటికే ఆమెకు కూడా తెలిసిపోయింది. సరిగ్గా వారం క్రితమే యూపీ వెళ్లారు అన్షుమన్ సింగ్ తల్లి మంజు సింగ్. 6-7 గంటల వరకు ఆమె కూడా నమ్మలేదు. ఆర్మీ ఆఫీస్ నుంచి కాల్స్ వస్తూనే ఉన్నాయి, ఉన్నతాధికారులు మాట్లాడుతూనే ఉన్నారు. స్మృతికి మాత్రం ఏమీ అర్థం కాలేదు. చివరకు హీరోగా వీరమరణం పొందిన అన్షుమన్ సింగ్ మృతదేహం ఢిల్లీకి చేరుకుంటుందని రమ్మని చెప్పారు అధికారులు. ఏర్పాట్లు చేశారు. ఢిల్లీలోనే తన భర్త మొహాన్ని చివరిసారిగా చూశారు ఆమె. ముందు రోజు రాత్రి గుడ్ నైట్ చెప్పిన భర్త నవ్వుతూ ఎన్నో జీవిత కలల కన్నా నా హీరో ఇక లేడనే విషయం ఆమె జీర్ణించుకోలేకపోయారు. అలా ఆమె మనస్సు అల్లకల్లోలంగా ఉండగానే ఉత్తరప్రదేశ్లోని దియోరా జిల్లా బగల్పూర్లో అంత్యక్రియలు జరిగాయి. ఎంతో మంది నాయకులు, ఉన్నతాధికారులు వచ్చారు. అందరూ తనని ఓదారుస్తున్నారు. కానీ ఆమెకు ఏమీ అర్థం కావడం లేదు. మనసు శూన్యంగా ఉంది. కళ్ళు మాత్రమే చూస్తున్నాయి, కన్నీళ్లు రావడం లేదు. మరుసటి రోజున captain anshuman singh బట్టలు, వస్తువులను తెచ్చిచ్చారు.
ఫోన్ను చూసి పట్టుకుంది. ఫోన్ స్క్రీన్ పై తాను అన్షుమన్ నవ్వుతూ దిగిన ఫోటో మెరిసిపోతుంది. అది చూసి ఆమెకు ఒక్కసారిగా తన భర్త లేడని గుర్తొచ్చి బోరున విలపించేసింది. అదే రోజు ఏం జరిగిందనేది పేపర్లో వార్తను చూశారామె. జూలై 18న రాత్రి 2 గంటల సమయంలో గ్లాస్ హట్ మంటల్లో చిక్కుకుంది. అందులో సైనికులు చిక్కుకున్నారు. ఆయుధాలున్న హట్కు నిప్పంటుకునే ప్రమాదం ఉంది. గాయపడిన వారికే కాదు, సైనికులకు ఎమర్జెన్సీ మెడిసిన్ ఉండే మెడికల్ హౌస్ చుట్టూ మంటలు వ్యాపించాయి. దీంతో హాహాకారాలు వినిపించాయి. అక్కడ ఉన్నదే కొంతమంది తలా ఓవైపు పరిగెత్తారు. వెంటనే ఎలాంటి సేఫ్టీ లేకుండా ఆయుధాలు ఉన్న చిన్న గ్లాస్ హట్ లోకి దూకెళ్లారు anshuman singh. బయట నుంచి దారి తీసి గ్లాస్ ను పగలగొట్టి లోపల ఉన్న 8 మందిని బయటకు తీసుకొచ్చారు. వారిలో అప్పటికే కొంతమందికి తీవ్ర గాయాలయ్యాయి. ఆ తర్వాత ఆయుధాలున్న గ్లాస్ హట్ మంటలు ఆర్పేందుకు తన వారితో కలిసి తీవ్రంగా ప్రయత్నించారు. మంటలు ఆగడం లేదు. కానీ గాయాలైన వారికి చికిత్స చేసేందుకు కావలసినవన్నీ మెడికల్ వేర్ హౌస్ లోనే ఉన్నాయి. ముగ్గురు సైనికులు తీవ్ర గాయాలతో ఇబ్బంది పడుతున్నారు. రక్తస్రావం జరుగుతుంది. అయినా కూడా వద్దని తమ వారు వారించినా కూడా వినకుండానే గ్లాస్ హట్ లోకి వెళ్లారు. మెడికల్ కిట్లను బయటకు విసిరేసి వచ్చే క్రమంలో గ్లాస్ హట్ కూలి మీద పడింది. అంతే, ఊపిరాడక చనిపోయారు అన్షుమన్. 6 ప్రాణాలు కాపాడారాయన. తీవ్రంగా గాయపడ్డ మరో ముగ్గురికి మెడికల్ ఎమర్జెన్సీ కిట్లను అందించిన కెప్టెన్ అన్షుమన్ తన ప్రాణాలు మాత్రం కోల్పోయారు. డ్యూటీలో తన ప్రాణం గురించి ఒక్క నిమిషం కూడా ఆలోచించలేదు anshuman singh. ఓ గొప్ప సైనికుడిని దేశం కోల్పోయిందన్న ఈ వార్త చూసి కన్నీరు మున్నీరయ్యారు. తన తల్లితో ఎప్పుడూ మరణం గురించి చర్చించలేదు anshuman singh. ఎందుకంటే అమ్మ కదా, ఆ మాటలు తట్టుకోలేదని. కానీ తన డ్యూటీ గురించి, కష్టం గురించి మాట్లాడినప్పుడు మాత్రం, స్మృతి, నేను నా ప్రాణాన్ని ఊరికే వదిలేయలేను. నా ఒంటిపై ఈ డ్రెస్ ఉన్నప్పుడే నేను ప్రాణాలు వదులుతాను. నా దేశం కోసం మాత్రమే చనిపోతాను. అంతవరకు దేవుడు కూడా తీసుకెళ్లలేడని చెప్పేవారు. ఆ మాటలు విన్న స్మృతి, అలా మాట్లాడొద్దు, దేశం కోసం మీలాంటి ధైర్యవంతులు బతికే ఉండాలని చెప్పేవారు. అలా ఎందుకన్నారో తెలియదు కానీ తన ఒంటిపై ఆర్మీ డ్రెస్సు, తన చెస్ట్ పై బ్రాస్ మెడల్ ఉండగానే ప్రాణాలు కోల్పోయారు anshuman singh. సరిగ్గా తన భర్త లేడు, తన యూనిఫామ్ మాత్రమే తన చేతిలో ఉండడం చూసి స్మృతి కన్నీరు పెట్టుకుంది. ఎందుకంటే సరిగ్గా వారి పెళ్లే 2 నెలలు మాత్రమే. తల్లిదండ్రులను ఎదిరించి పెళ్లి చేసుకున్నారు captain Anshuman Singh. National hero Anshuman Singh తన జీవిత ప్రయాణం గురించి ఆర్మీ ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పంచుకున్నారు స్మృతి. నేను ఇంజనీరింగ్ కాలేజీలో చేరిన 6వ రోజు తాను వేగంగా ఆలస్యంగా క్లాసులోకి పరిగెత్తుకుంటూ వచ్చాడు. సందడిగా హుషారుగా ఫ్రెండ్స్ తో మాట్లాడుతూ ఉన్నాడు. ఆ టైంలోనే నేను నా సీట్లో కూర్చున్నాను. నాకు తెలియకుండానే గట్టిగా మాట్లాడుతున్న అన్షుమన్ వైపు చూశాను. తను నా వైపు చూశాడు. అదే లవ్ ఎట్ ఫస్ట్ సైట్. ఆ రోజు నుంచి నన్నే చూస్తూ నా వెంట పడ్డాడు. నాకు కూడా తనంటే ఇష్టం. కానీ ఎంతైనా అమ్మాయిని కదా, నా వెనుక తిప్పుకున్నాను. పరీక్ష పెట్టాను. నా మీద ఎంత ప్రేమందో చూశాను. పాస్ అయ్యాడు. I love you చెప్పగానే ఓకే చెప్పాను. ఎందుకంటే అన్షుమన్ లాంటి మంచి మనసున్న మనిషిని నేను చూడలేదు. మాటలు, నిజాయితీ, చురుకుదనం, ఫిల్టర్ లేకుండా గలగలా మాట్లాడేస్తుంటాడు. అబద్ధాలు తెలియదు. కోపం వస్తే వెంటనే అనేస్తాడు. మనసులోని కోపాన్ని దాచుకోలేనంత సున్నితమైన వ్యక్తి అంటూ బోరన విలపించారు స్మృతి.
మళ్లీ కన్నీళ్లు తుడుచుకుని మాట్లాడింది స్మృతి. నాకు ఇంతకంటే గొప్ప భర్త రాడని అనుకున్నాను. ఇద్దరం ఇంజనీరింగ్ పాస్ అయ్యాం. మీకు విషయం చెప్పాలి, anshuman singh క్లాస్ టాపర్, నేను మాత్రం టాప్ 20లో ఉంటానేమో. మా ప్రేమ తన చదువును ఆపలేకపోయింది, కానీ నేనే చదవలేకపోయాను. జీవితం మీద ఒక లక్ష్యం ఉన్న వ్యక్తి అన్షుమన్. కానీ నాకు తెలియకుండానే ఆర్మీ మెడికల్ కాలేజీకి అప్లై చేశాడు. అందులో పాస్ అయ్యాడు. మళ్లీ ఆర్మీ మెడికల్ కాలేజీలో చదవడం మొదలు పెట్టాడు. నేను తన కోసమే వెయిట్ చేస్తున్నాను. మా ఇంట్లో పెళ్లి గురించి మాట్లాడినా కూడా నేను వాయిదా వేశాను. ఎందుకంటే నా భవిష్యత్తు జీవితం అంతా అన్షుమన్తోనే అని అనుకున్నాను. ఆ తర్వాత ఆర్మీలో డిగ్రీ పూర్తి కాగానే ఢిల్లీలో కొన్నాళ్లు పనిచేశారు. అప్పుడు రోజు కలుసుకున్నాం. మా ప్రేమకు 8 ఏళ్లు. కానీ మా కాలేజ్ తర్వాత మేము కలుసుకుంది తక్కువే. డిస్టెన్స్ లవ్ అనండి, మరొకటి అనండి, కేవలం ఫోన్లో మా ప్రేమ పెరిగింది. ఇక చివరకు తన ఇంట్లో చెప్పేశారు. వారు ప్రేమ పెళ్లి వద్దన్నారు. మా ఇంట్లో కూడా ఆర్మీ కెప్టెన్ తో పెళ్ళా అన్నారు. వారికి ఒకవైపు గర్వంగానే ఉన్నా కూడా ఎందుకో కాస్త భయపడ్డారు. చివరకు సరేనన్నారు. దేశ సేవలో ఉన్న వ్యక్తి మా అల్లుడైతే మాకు గర్వకారణం కదా అనుకుని ఓకే చెప్పారు. ఆ తర్వాత మా వాళ్లు వెళ్లి మాట్లాడారు. అందరూ ఒప్పుకున్నారు. మా పెళ్లి జరిగింది. 2 నెలల జీవితాన్ని ఢిల్లీలోనే సంతోషంగా గడిపాం. మా ప్రేమకు 8 ఏళ్లు. కానీ సడన్ గా సియాచిన్ లో డ్యూటీ వేశారు. నాకు భయం వేసింది. సియాచిన్ గ్లేసియర్స్ ఎలా ఉంటాయో నాకు తెలుసు, కానీ అనుభవం రావాలి కదా. దేశ సేవ అంటే కఠినమైన సవాల్ ఎదుర్కోవాలంటూ వెళ్లారు అంశుమన్. రోజు గ్లేషియర్ ను చూపించేవారు, ఫోటోలు పంపేవారు. వారు తినే భోజనం ఎలా గడ్డకట్టిపోతుందో కూడా చూపించారు. ఆ కష్టాన్ని కూడా నవ్వుతూ ఎంజాయ్ చేశారు అంశుమన్. ఇంతలోనే తన ఆర్మీ ఫ్యామిలీని కాపాడి తన సొంత ఫ్యామిలీని వదిలేసి వెళ్లిపోయారన్న విషయం తెలిసిందని బోరున విలపించింది స్మృతి. నా ప్రేమ నాకు గుర్తుంది, కానీ పెళ్లి ఒక కలలా ఉంది. అంశుమన్కు పిల్లలంటే చాలా ఇష్టం. తనకు ఇద్దరు పిల్లలు కావాలన్నాడు. వారిలో ఒకరిని ఆర్మీలో చేర్చాలనుకున్నాడు, ఒకరిని డాక్టర్ చేయాలనేది కల. అవేవీ తీరకుండానే తాను కోరుకున్న విధంగా హీరోలా అమరుడయ్యాడని గర్వంగా చెప్పారు స్మృతి. నేను తన జ్ఞాపకాలతో ఈ కీర్తి చక్రతో జీవితం గడిపేస్తాను. నాకు ఆ 2 నెలల జీవితం చాలు. 8 ఏళ్ల మా ప్రేమ గుండెల్లో ఉంది. ఈ జీవితం తన జ్ఞాపకాలతోనే ఉంటాను. నా భర్త హీరో, ఆ విషయం నాకు తెలుసని చెబుతూ ధైర్యంగా ముందుకు కదిలారు స్మృతి. మనం కూడా దేశ సేవలో అమరుడైన captain anshuman singh కి సెల్యూట్ చేద్దాం. జై హింద్.